గోల్డ్ ట్రస్ట్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ దర్కో కనబడను నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐడ్రీ మీడియా నేను మీ ఝాన్సీ సమ్మర్ వచ్చేసింది సమ్మర్ తో పాటు ఎన్నో చిట్కాలను మనం యూట్యూబ్లో సర్ చేస్తుంటాం ప్రధానంగా ఏం తినాలి ఏం తినకూడదు అని చెప్పి అండ్ ఇప్పుడు ప్రోబయాటిక్స్ కోసం పెరుగన్నంలో ప్రోబయోటిక్స్ ఉంటాయని చెప్తున్నారు చాలా చాలా ఆహార పదార్థాలను సజెస్ట్ చేస్తున్నారు మరి ఇంతకు అంటే వేరు అందరూ పొట్టు ధాన్యాలతో ఉండేవి తిన్నారు కాబట్టి ఆ రైస్ని మార్నింగ్కి గా తినడానికో లేకపోతే చాలా పోషక విలువలు ఉంటాయి అంటుంటారు మరి ఇప్పుడున్న రైస్లో అంత పోషక విలువలు ఉన్నాయా మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి తింటున్నామో ఆ పోషకాలన్నీ మన శరీరానికి లభిస్తున్నాయా లేదా ఈ విషయం తెలుసుకుందాం ప్రస్తుతం అంతా ఉన్నారు ఆయుర్వేదిక్ జనరల్ ఫిజిషియన్ చల్లమల శ్రీనివాసరావు గారు నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ చాలా పోహలు రైస్ అని కొన్ని చెప్తున్నాయి కాదు కొంతమంది డాక్టర్ చేస్తున్నారు రైస్ అవాయిడ్ చేయండి అని చెప్తున్నారు అండ్ దట్టు అసలు నిన్న వండుకున్న రైస్ లో ఇప్పటికి తింటే చాలా కార్బోహైడ్రేట్స్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయని చెప్తుంటారు అసలు ఏంటి పెరుగన్నం సీక్రెట్ ఏంటి అనే కాదు మీరు ఏ ఫుడ్ తీసుకున్నా కానీ కొన్ని దానికి ఉండే బెనిఫిట్స్ డాక్టర్ని కలిసినప్పుడు కొంతమందిని తీసుకోమంటాము కొంతమందికి అదే విరుద్ధంగా పనిచేస్తుంది కాబట్టి అవాయిడ్ చేయమంటాం కమింగ్ టు ఆయుర్వేదం వచ్చేసరికి ఏంటంటే మాది ఏదైనా కానీ వాత పైతే కఫాల మీద బేస్డ్ ఉంటుంది అంటే మీకు మంచి ఫుడ్ అని చెప్పిన వాళ్ళకి పక్కన ఉన్న వాళ్ళకి అది కరెక్ట్ అవు కాదని వాళ్ళ తత్వం మీద డిపెండ్ అయ్యి ఉంటాం ఎందుకంటే ఫర్ సిక్స్ ఫర్ ఎగ్జాంపుల్ లే లైంగింగ్ చెప్పాలంటే స్వీట్స్ అనేవి మధుర రసం అంటాం అంటే మధురాంలో లవణ కట్టుతిక్త కషాయ ఇవి షడ్ రుచిస్ అంటాం మనం అన్ని టేస్ట్లు చేయాలి అంటాం మన కల్చర్లో కూడా ఏంటంటే అన్ని టేస్ట్లు షడ్ రుచికమైన ఫుడ్ తిన్నామంటాం మరి ఇప్పుడు మధురం మిమ్మల్ని తినమని చెప్పి పక్కన డయాబెటిక్ పేషెంట్ వచ్చింటే అతన్ని కూడా నేను ఎరువులు అని చెప్పలేను సో ఇది మన బాడీ తత్వము మనకు ఉండే వ్యాధులు మన లైఫ్ స్టైల్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది అండ్ కమింగ్ టు ద రైస్ అనేది ఎస్ అంటే చాలా అపోహలు ఉంటుంది ఫస్ట్ డయాబెటిక్ అని తెలియగానే అంటే ఆ కేసులోనే సొంతంగానే రైస్ మానేయడం మానేస్తారు చూడండి అంటే షుగర్ వచ్చింది అనగానే డాక్టర్ చెప్పకముందే అంటే అప్పటి వరకు అది అమృతం లాగా మనం తీసుకునే ఫుడ్ ని వెంటనే మూమెంట్ షుగర్ తిరగిన ఆపేస్తుంటాం అంటే అది నిజంగా చెప్పాలంటే మన యాక్చువల్లీ మన హిందూ కల్చర్ మన ఇండియన్ లో ఏంటంటే అంతకు అంతకుముందు మనం చూస్తుంటే మన ఫుడ్ అనేది చూస్తుంటాం కొర్రలు సామలు ఇలాంటివి కూడా తినేవాళ్ళు పశువులకు పెట్టేవాళ్ళు మన వాళ్ళు తినేవాళ్ళు గోధుమలు ఇవన్నీ కూడా తినేవాళ్ళం బట్ ఒక బ్రిటిష్ పీరియడ్లో వచ్చేసరికి మనము ఈ వైట్ పాలిష్డ్ రైస్కి అలవాటు పడి వాళ్ళకి ఉంది అది మనకు అలవాటు చేశారు మనం చూసుకుంటే అది అది దాని మీద మన ఇప్పుడు మన జెనెటిక్స్ అన్నీ దాని మీద నడుస్తుంది సడన్గా ఇప్పుడు మీరు మానేయగానే ఏదో పెద్ద చేంజెస్ జరగవు కమింగ్ టు ఏంటంటే ఎస్ కార్బోహైడ్రేట్స్ అనేవి అందరికీ అదేదో లాగా కాదు కార్బోహైడ్రేట్స్ మన శరీరానికి లేకపోతే మనకి ఎనర్జీ ఉండదు మరి మనకి మనకు తెలిసి కార్బోహైడ్రేట్స్ ఎక్కడి నుంచి వస్తాయి ఈజీగా దొరికేది మనకి మరి అన్నము వీటి నుంచే వస్తుంది అయితే ఇక్కడ ఏంటంటే ఈ రైస్ అనేది ఎస్ కార్బోహైడ్రేట్స్ ఎవరికి చాలా అంటే లేజీగా ఉండి ఫిజికల్ యాక్టివిటీ లేకుండా అస్సలు అంటే ఓన్లీ ఇంటేక్ మాత్రమే ఉంటుంది ఫిజికల్ యాక్టివిటీ లేని వాళ్ళలో రైస్ అనేది డెఫినెట్లీ అది ఏం చేస్తుంది ఈ కార్బోహైడ్రేట్స్ ఫ్యాట్ గా టర్న్ అవుతుంటాయి అంటే బాడీలో అక్యుమలేషన్ పెంచి ఫ్యాట్ సెల్స్ గా టర్న్ అవుతుంటాయి కాబట్టి వాళ్ళని కొంచెం లైట్ డైట్ గా తీసుకోండి అంటాం టైం మనకి మనం చూస్తే మన ఇండియన్ మనం ఎస్పెషల్లీ సౌత్ ఇండియన్స్ రైస్ తినకపోతే మనకి అది ఫుడ్ కానీ కదా కూడా కంప్లీట్ అవ్వదు అంటే మేబీ ఏదో కొన్ని రోజులు చేసామంటారు అంటారు కానీ అది సంపూర్ణంగా ఎంతో కొంత రైస్ తీసుకుంటేనే మనకి తృప్తిగా అంటే ఫుల్ ఫిల్ అయి ఉంటుంది సో దీన్ని మనము ఎస్ కన్సిడర్ చేయాలంటే అది మానసికమా లేకపోతే మనకు అలవాట అన్నప్పుడు ఎస్ మనం ఎందుకంటే ఫుడ్ ని ఎంజాయ్ చేస్తూ తినకపోతే అది బాడీకి పట్టదు అంటే నేను తినను కానీ ఇష్టం ఉన్నా లేకపోయినా వేరే తింటున్నా అంటే అది బాడీకి పట్టదు కొన్ని కండిషన్స్ ఉంటాయి డిసీజ్ కండిషన్స్ లో పథ్యం అంటాం పత్యం అంటే మొత్తం లైఫ్ టైం మానేమని కాదు ఆ వ్యాధి మళ్ళీ నార్మల్ బాడీ నార్మల్ స్టేజ్కి వచ్చే వరకు అవాయిడ్ చేయమంటాం కమింగ్ టు ఇప్పుడు మీరు అన్నారు సద్దం లాంటిది అంటే ఎస్ దీనిలో మనకు తెలుసు పెరుగు అన్నము ఇట్స్ పెరుగు ఇట్స్ బయోటిక్ ప్రోబయోటిక్స్ అంటే ఇవి ఏం చేస్తాయంటే బాడీలో ఉన్న బాడీలో ఉండే మంచి కాపాడుతూ ఉంటాయి సో తీసుకోవడంలో తప్పు లేదు అయితే ఎట్ ద సేమ్ టు అదే చెప్తున్నారు ఎవరైతే గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉన్నాయి ఒబేసిటీ ఉన్నాయి వాళ్ళల్లో మళ్ళీ ఇది ఫర్మెంటెడ్గా అయినప్పుడు తీసుకోకూడదు ఇరిటేషన్స్ గ్యాసెస్ అంటే ఆ లేయర్స్ అన్ని దెబ్బతింటాయి మ్యూకోజల్ లేయర్స్ తింటాయి అంటే వాళ్ళకి అవాయిడ్ చేయమంటారు మామూలుగా నార్మల్గా హెల్దీ ఉన్న వాళ్ళకి మంచి హెల్త్ మెయింటైన్ చేసుకోవాలంటే నిజంగా అనేది చాలా బెటర్ అలానే మనం ఉంటే అది ఒకటే కాదు చేద్దాం మీరు మనకి న్యాచురల్గా ఫాస్ఫరస్ జింక్ ఇవన్నీ కావాలి సల్ఫర్ కావాలి అంటే మనకేం చేస్తాము మజ్జిగ బాగా చిలికిన మజ్జిగలో ఆనియన్స్ని కట్ చేసి దాన్ని రైతాన్ని ఉంటాం మనం అది ఎందుకు స్టార్ట్ చేస్తారో కానీ మరి దాంట్లో ఉండే గుల్ల అంటే ఈ రెండు కాంబినేషన్ మజ్జిగ అండ్ ఆనియన్ కలిసినప్పుడు మంచి సల్ఫర్ అది బాస్ బాడీకి సల్ఫర్ని కానీ ఫాస్ఫరస్ మంచిగా యూజ్ అవుతుంది అది కూడా మంచి ప్రీబయోటిక్ లాగా పనిచేస్తుంది అండ్ మనం చూసుకుంటే ఈవెన్ జాంపండు ఫ్రూట్స్లలో కూడా మనం మనం ఏం చేస్తామంటే ఫ్రూట్స్ అనేసరికి ఏదో స్వీట్గా ఉంటాయి అది లేకపోతే వాడద్దు షుగర్ పేషెంట్ అట్లా ఏం లేదు వాళ్ళు కూడా లిమిటెడ్గా తీసుకోవచ్చు మనం జ్యూసెస్ ఫామ్ కన్నా డైరెక్ట్ ఫ్రూట్ తీసుకోవడం వల్ల గట్ అనేది చాలా మంచిది అండ్ మనం ఏ వ్యాధి గురించి మాట్లాడినా ప్రీబయోటిక్స్ ప్రోబయోటిక్స్ దేని గురించి మాట్లాడినా గట్ హెల్త్ ఈజ్ ఇంపార్టెంట్ గట్ హెల్త్ మంచిగా ఉంటే అన్ని రోగాలు ఈజీగా తగ్గుతాయి రోగం రాదు వచ్చినా ఈజీగా తగ్గుతాయి ఓకే సో ఇలాంటి జాగ్రత్తలు ఉండాలి అండ్ షుగర్ పేషెంట్స్ అనేవి కాన్సెప్ట్ వచ్చేసరికి రైస్ అవాయిడ్ చేయాలంటారు మరి పెరగన్నం నైట్ చేసేసుకొని షుగర్ పేషెంట్స్ తీసుకోవచ్చు హ్యాపీగా తీసుకోవచ్చు అయితే వీళ్ళని కూడా రైస్ కంప్లీట్గా అవాయిడ్ చేయమని ఎవరు చెప్పరు అంటే ఏంటంటే మనకి అది హెవీగా అవుతుంది కాబట్టి కొంచెం లైట్ డైట్ అంటే మనము నైట్ టైమ్స్ ఎందుకు వాళ్ళకి అవాయిడ్ చేయమంటాము అంటే రైస్ తీసుకున్న తప్పేం ఉండదు కానీ నైట్ అనేసరికి కొంచెం లేట్ అయ్యేసరికి బాడీ అబ్జార్బ్షన్ తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి షుగర్ అనేది స్టోరేజ్ ఎక్కువ అవుతుంటుంది కాబట్టి కాబట్టి అవాయిడ్ చేయమంటాం అదర్వైజ్ వన్ కప్ ఆఫ్ రైస్ వెజిటేబుల్ ఎవరికైనా తీసుకోవచ్చు దాన్ని మీరు ఆపేయడం వల్లనే షుగర్ కంట్రోల్ అయిపోతుంది అనేది ఏం లేదండి ఇన్ఫాక్ట్ గోధుమలు గ్లూటెన్ ఉన్నాయి తీసుకోవడం వల్ల కూడా అది అపోహనే అనుకోవాలి ఎందుకంటే దాంతోనే షుగర్ కంట్రోల్ అవుతుంది కాదు మీరు ఎంతమందిని చూస్తుంటారు ఇన్ని రోజులు ఉట్టి చపాతీలు తీసుకొని షుగర్ టాబ్లెట్స్ లేకుండా ఎవరు ఉన్నారు చేస్తున్నారు సో దాని బదులు నిమితంగా ఏవైనా కానీ తీసుకుంటూ ఆ చెప్పిన ప్రకారం టైం తీసుకుంటే అన్నీ మంచిగానే ఉంటాయి ఓకే సో అయితే ఈ చద్యన్నం అనేది ఏంటంటే దాంట్లో ఎస్ అంటే ఇంతకు ముందు ఏంటంటే మన లైఫ్ స్టైల్ కొంచెం డిఫరెంట్గా ఉండేది ఫిజికల్ యాక్టివిటీ చాలా ఎక్కువ ఉండేది అంటే మనం చూస్తే మన ముందు జనరేషన్ వాళ్ళు ఏంటంటే ఎక్కడికన్నా వెళ్ళాలన్నా వాళ్ళు బై వాక్ కానీ ఇలానే సైకిల్స్లోనే వెళ్ళే వాళ్ళు కానీ ఈ వెహికల్స్లలో సెడెన్ లైఫ్ స్టైల్ చాలా తక్కువ సో అలాంటి వాళ్ళల్లో ఈ చద్దర్ణం అనేది ఏంటంటే బాగా ఎనర్జీ వాళ్ళకి అవసరం మనకేంటంటే ఇది హై ఎనర్జీ ఉండేది ఇది సో అంత ఎనర్జీ మనము ఈ ఫిజికల్ యాక్టివిటీస్ అస్సలు లేకుండా తీసుకోవడం వల్ల అక్యుములేషన్ అవుతుంది బాడీకి అంటే అది ఏంటంటే మనం చెప్తాం కదా కఫాన్ని పెంచే తత్వం అంటే మనల్ని ఇంకొంచెం మందత్వాన్ని చేసేది సెడే సెడెంటరీ లైఫ్ స్టైల్ వాళ్ళకి నిజంగా చెప్పాలంటే అది సూట్ అవ్వదు కానీ ఎవరైతే మోడరేట్ ఎక్సర్సైజెస్ చేసుకుంటూ బాడీ అంటే టైంకి ఫుడ్ తీసుకునే వాళ్ళకి డెఫినెట్లీ చదువు చాలా మంచిది అది ఓకే అండ్ ఎలా తీసుకోవాలి సార్ అంటే చాలామంది చాలా చాలా చెప్తున్నారు ఆనియన్స్ అనేది ఎప్పుడైతే వీటితో పాలు కానీ మజ్జిగతో కడిగినప్పుడు ఏంటంటే మనకి దాంట్లో ఫాస్ఫరస్ సల్ఫర్ అది మిక్స్ అయినా ఆ కాంబినేషన్ ఉంటుంది కాబట్టి సల్ఫర్ అనేది ఎందుకు మన బాడీకి హీలింగ్ లో హెల్ప్ అవుతుంది అంటే మన బాడీలో స్టిఫ్నెస్ కానీ ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ ఆ హీలింగ్ లో హెల్ప్ అవుతూ ఉంటుంది మనం చందనం జనరల్ గా కూడా వాటర్ లో పెట్టేసి మార్నింగ్ టైంలో కొంచెం సాల్ట్ కావాలంటే సాల్ట్ వేసేసుకొని దాని కాంబినేషన్ తీసుకోవచ్చు కాకపోతే మేము చూస్తే సినిమాల్లో కానీ మనం దాన్ని ఒక ఊరగాయ అంటాం అంటే మనం పికిల్స్తో కానీ వీటితో తీసుకుంటాము బట్ జనరల్గా ఇప్పుడున్న స్టడీస్ కానీ ఇప్పుడున్న అవేర్నెస్ ఏంటంటే ఈ పచ్చడి ఇవి తీసుకుంటే పచ్చడి తీసుకోవడం ప్రాబ్లం లేదు కానీ దాని ప్రిపరేషన్ ఆ ఆయిల్ని ఏమవుతుందంటే వన్ ఇయర్ అంతా అదే ఆయిల్ ఉండడం వల్ల అది కొన్నిసార్లు ప్రాబ్లం క్రియేట్ అవుతుంది కాబట్టి పికిల్స్ అవాయిడ్ చేయడం అంటాం దీంతోపాటు షుగర్ లెవెల్స్ అని కాదు బాడీ జనరల్గా ఇప్పుడు ఆయిల్ ని రిపీటెడ్గా అంత అంత పాత ఆయిల్ ని యూజ్ చేయటం వల్ల బాడీలో ఈ సెల్స్ అనేవి దెబ్బతిని అంటే చూస్తుంటాం కదా క్యాన్సర్ సెల్స్ అనేవి ఎందుకు వస్తుంటాయి ఆయిల్ ని రిపీటెడ్గా యూస్ చేయటం వల్ల ఉంటుంది ఇక్కడ దాన్ని బాయిల్ చేయకపోయినా ఆ ఆయిల్ అన్ని రోజులు ఉండడం వల్ల ఉండడం వల్ల అది హా కాల్చినోజనిక్ గా ఉంటుంది కాబట్టి అలాంటివి అవాయిడ్ చేయమంటాం అందరూ అంటే ఇప్పుడు మీరు అనొచ్చు బయట దొరికే ఆయిల్ ని ఒక టెన్ టైమ్స్ వాడు యూజ్ చేసి బజ్జీలు కానీ ఇస్తాడు సో దాంట్లో ఎవరెవరు అంటే అది ఎవరికీ కరెక్ట్ కాదు సో అలానే ఈ అవి కూడా ఏంటంటే కొంచెం హెల్త్ కాన్షియస్ ఉన్నాము ఇప్పుడు జరుగుతున్న స్టడీస్ కూడా మనకు తెలుస్తున్నాయి కాబట్టి అది ఎవరినైనా అవాయిడ్ చేయమంటాం అంటే మీరు పచ్చళ్ళు పెట్టుకోండి కాకపోతే కొంచెం షార్ట్ టర్మ్ కోసం పెట్టుకొని కెన్ యూస్ దట్ సీన్ సార్ ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ లేదంటే రోటి పచ్చళ్ళు ఉంటాయి ఇలా అంతేగాని ఇప్పుడు మన ఇమ్యూనిటీ ఇంతకు ముందు లాగా లేదు కాబట్టి వీటి మీద మనం కాన్సన్ట్రేట్ చేయాల్సి వస్తుంది దీనివల్ల ఏదవుతుంది అనేది అలా ఓకే